అక్రమంగా రాష్ట్రంలోకి వచ్చిన విదేశీయులను వెంటనే పంపివేయకుండా నిర్బంధ కేంద్రాల్లో నిరవధికంగా ఉంచడంపై అస్సాం ప్రభుత్వంపై Supreme Court ఆగ్రహం వ్యక్తం చేసింది. వారిని స్వస్థలాలకు పంపడానికి ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నారా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. నిర్బంధ కేంద్రాల్లో ఉంచిన 63 మందిని 2 వారాల్లోగా వారి స్వస్థలాలకు పంపించివేయాలని జస్టిస్ అభయ్ ఓకా, జస్టిస్ ఉజ్జల్ భుయాన్లతో కూడిన ధర్మాసనం ఆదేశించింది. ఎవరైనా దేశంలోకి అక్రమంగా ప్రవేశించిన వారిని తెలిసినప్పుడు వారిని పంపివేయడానికి వెంటనే చర్యలు తీసుకోవాలని Supreme Court ధర్మాసనం స్పష్టం చేసింది. నిర్బంధంలో ఉన్న విదేశీయులను వారి దేశాలకు పంపించమంటే వారి చిరునామా తెలియదని పేర్కొంటూ మీరు తరలింపు ప్రక్రియను ప్రారంభించడానికి నిరాకరిస్తున్నారని అస్సాం సర్కారుపై మండిపడింది. అది మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం కాదని, అలాగే వారిని జీవితాంతం నిర్బంధ కేంద్రాల్లో ఉంచి పోషించలేం కదా అని వ్యాఖ్యానించింది. నిర్బంధ కేంద్రాల్లో ఉంచిన 63 మంది విదేశీయులను వెంటనే వారి దేశాలకు తరలించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. వారిని తిరిగి పంపించేందుకు ఏమైనా ముహూర్తం కోసం ఎదురుచూస్తున్నారా అని Supreme Court ధర్మాసనం ప్రశ్నించింది. అస్సాంలో ఉన్న అన్ని నిర్బంధ కేంద్రాల నుంచి ఇప్పటి వరకు ఎంతమందిని వారి స్వదేశాలకు పంపించారో వాటికి సంబంధించిన నివేదికలను సమర్పించాలని ఆదేశించింది. అయితే అస్సాం సహా మరికొన్ని రాష్ట్రాల్లో అక్రమ వలసదారులు పెద్ద ఎత్తున పెరిగిపోవడంతో స్థానికల్లో అభద్రతా భావం అధికమవుతోంది. తమ వనరులు పొరుగు దేశాల నుంచి అక్రమంగా వచ్చిన వారు దోచుకుంటున్నారని, తాము మైనారిటీలుగా మారే ముప్పుందని వారు వాపోతున్నారు. వలసదారుల్లో కొందరు మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వంటి చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడుతూ దేశ భద్రతకు ముప్పుగాను పరిణమిస్తున్నారు. ఈ క్రమంలోనే అక్రమంగా రాష్ట్రంలోకి ప్రవేశిస్తున్న వారిని తమ దేశాలకు పంపడంపై పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్ను విచారించిన దేశ సర్వోన్నత న్యాయస్థానం అక్రమంగా రాష్ట్రంలోకి వచ్చిన విదేశీయులను వెంటనే వారి స్వదేశాలకు పంపించివేయాలని ఆదేశాలు జారీ చేసింది.